కీర్తన గ్రంథం 37వ కీర్తన 3వ వాక్యం నుండి 5వ వాక్యం వరకు. యెహోవాయందు నమ్మిక ఉంచి మేలు చెయ్యుము, దేశమందు నివసించి సత్యమును అనుసరించుము, యెహోవాని బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. దేవుని యందు నమ్మకం ఉంచి నువ్వు మేలే చెయ్యి. మేలు చేయడం మానమాక. నీ స్వభావం మేలు చేయడం. దేవుని యందు నమ్మకం ఉంచి మేలు చెయ్యి, కీడును తలపెట్టమాక. అప్పుడు నేను నీ హృదయ వాంఛలను తీరుస్తాను అంటాడు. హృదయ వాంఛలంటే తెలుసు కదా, స్తోత్రం చెప్పగలరా? ఏముంటాయి నీతిమంతుల హృదయ వాంఛలు ఏంటి? నీతిమంతులకి ఎలాంటి వాంఛ ఉంటుంది? ఏముంటుంది అంటారు? నా హృదయంలో ఏం వాంఛ తీర్చుకోవాలని కోరుకుంటాను నేను? నా వాంఛ ఏమిటి? వాంఛ అంటే కోరిక. ఓకే, ఇప్పుడు నాకు ఏం వాంఛ ఉంటుంది? హల్లెలూయా, స్తోత్రం చెప్పగలరా? దేవుని మందిరం విస్తరించాలి, సంఘం విస్తరించాలి. నా చేతనైన వరకు, నా తుది శ్వాస విడిచేంత వరకు నా సాక్ష్యాన్ని కాపాడుకొని దేవుని సేవను నమ్మకంగా చెయ్యాలి. ఇదే కదా నా గురి ఉంటుంది. నీకేముంటుంది? ఒకవేళ నీ సంసారం చేసే బిడ్డవైతే, ప్రభువా మాకు అప్పులు ఈ దరిద్రం లేకుండా తినా కూడా ఉండి ఒక సొంత ఇల్లుండి, మా వృద్ధాప్యంలో కూడా ఎవరికి చేయి చాపకుండా అంతవరకు బ్రతికితే చాలు నాయన. నా పిల్లలు నా కళ్ళ ముందు దరిద్రులు అవ్వకుండా వారు ఆశీర్వదించబడిన వారుగా ఉంటే అంతవరకు చాలు ప్రభువా. ఇదే కదా నీతిమంతులకు ఉండే కోరికలు. అంతేగాని ఇంకో పెళ్లి చేసుకోవాలి, ఇంకో దాంతో తిరగాలి, తన్నులు తినాలని ఉంటుంది ఎవరికైనా? అది పాపిష్టోడికి ఉంటుంది. పాపిష్టోడి కోరికలు వేరు. ఆ కోరికలు నెరవేర్చబడ్డానికి సాతాను నెరవేరుస్తాడు. అర్థమవుతుందా? ఆ నీ కోరికలు నెరవేర్చేది పాపిష్టి నీచమైన కోరికలు నెరవేర్చాలంటే సాతానుగాడు బాగా తీరుస్తాడు. ప్రభు ఆ రోజు పిచ్చుకోటర్ తాగలేకపోతున్నాను, మంచి బ్రాండు విదేశీ సరుకు ఒక్కసారి తాగాలని కోరిక ఉంటుంది ఒక్కొక్కడికి. సాతానుగాడు తీరుస్తాడు. ఈ భార్యతో కాపురం చేయలేకపోతున్నాను దేవుడా, అదే దేవుడా కాదు సాతానా, ఇంకో దాన్ని ఏమైనా ఉంటే చూడంటే అది కూడా తీరుస్తాడు నీకాడు. ఎందుకంటే నేను ఇరికించాలిగా. పక్షి ఉరి దగ్గరికి వెళ్ళినట్టు వెళ్తాడు ఒక్కొక్కడు. పక్షి ఉరి దగ్గరికి చూడండి, టక్ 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 ఎగురుకుంటూ వెళ్ళిద్ది. అది ఊరనే సంగతి తెలీదు, ఊరి కనపడదు, అక్కడున్న ఇత్తనాలు మాత్రమే కనిపిస్తాయి. అలాంటి నీచమైన కోరికలు నా దేవుడు తీర్చడు. నీకు ఉపయోగపడే కోరికలన్నీ నా తండ్రి తీరుస్తాడు.
ప్రభువా, నేను ఒక 50 ఆత్మలను సంఘానికి నడిపించాలి, ఆ కోరికను దేవుడు తీరుస్తాడు. ప్రభువా, నేను నా ఇంటి వారు యెహోవాను సేవించాలి, ఆ ప్రశాంతతను అనుభవించాలి, నీతి కలిగినటువంటి వారమై సాక్ష్యము పొందాలి, ఆ కోరికను దేవుడు నెరవేరుస్తాడు. నేను నా కుటుంబం ఇప్పుడు సంఘములో ఎలా కూర్చున్నామో పరలోకంలో కూర్చోవాలి, ఆ కోరికను తీరుస్తాడు. ఓ గట్టిగా చెప్పు ఒకసారి, ఏం చెప్పాడు? హల్లెలూయా, ఆమేన్, ఎస్ ఎస్, హల్లెలూయా. ఖచ్చితంగా నీ కోరికను తీరుస్తాడు. ఇది దీనికి తిరిగే లేదు. నీ హృదయ వాంఛలను తీరుస్తాడు. నేనేం అడుగుతాను ప్రభువా, నేనేం అడుగుతాను? గుంటూరులో ఇల్లు కూడా అద్దెకి ఇవ్వట్లేదు నాయన, ముగ్గేస్తారా? మీరు ఏమిట్లు చర్చిలు గిర్చీలు ఏమన్నా వెళ్తారా? అయితే లేదులే. కులాన్ని బట్టి అవమానిస్తున్నారు, మతాన్ని బట్టి అవమానిస్తున్నారు. ఈ దుష్ట ప్రపంచం, ఈ లోకం. నేను ఒకళ్ళింటికి వెళ్ళి వాళ్ళతో చీ అనిపించుకొని వద్దు ప్రభువా, నాకే ఒక సొంత ఇంటిని ఇవ్వండి. ఇది మంచి కోరిక కాదా? న్యాయమైన కోరిక కాదా? వయసు వచ్చిన పిల్లలు ఉన్నారు, ప్రభువా నాకు ఒక మంచి కోడలు నీ తండ్రి, అర్థం చేసుకుని నా కుటుంబంలో కలిసిపోయే కోడలుంటే చాలు నాయన. మంచి కోరిక కాదా? ప్రభువా నా పిల్లలు నా కళ్ళ ముందు గవర్నమెంట్ ఉద్యోగం, ఒకవేళ అది రాకపోయినా ఒక మంచి ప్రైవేట్ జాబ్ అయినా తినా కూడా ఉండే ఉద్యోగం ఇవ్వండి నాయన నా పిల్లలకి. మంచి కోరిక కాదా? మీ హృదయాలు దేని విషయం కలవరపడుతున్నాయి? నా యందు నమ్మకం ఉంచండి. నా యందు నమ్మకం ఉంచినప్పుడు నీ భౌతిక అవసరాలన్నీ దేవుడు తీరుస్తాడని బైబిల్ చదువుతుంది. క్రీస్తు యేసు నందు మీ ప్రతి అవసరమును దేవుడు తీర్చును.
దేవుడు దేవుడు హల్లెలూయా.
హల్లెలూయా. క్రీస్తు యేసునందు మీ ప్రతి అవసరము తీర్చును అన్నాడు.
అవసరము.
తీరుస్తే దేవుడు ఆయన. హల్లెలూయా.